మెదక్ ఎంపీగా తన గెలుపునకు కృషి చేసిన బీజేపీ కార్యకర్తలకు మెదక్ ఎంపీ రఘునందన్ రావు కృతజ్ఞతలు తెలిపారు తెలంగాణ గొంతును పార్లమెంట్లో వినిపిస్తానని అన్నారు ఇరవై రెండు రాష్ట్రాలలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందని తెలిపారు మెదక్ ఎంపీ రఘునందన్ రావుకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు శుభాకాంక్షలు తెలిపారు సిద్దిపేట శరభేశ్వర ఆలయంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అనంతరం అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో అమర్నాథ్ యాత్రకుల అన్న ప్రసాదం వాహనాలను మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జెండా ఊపి ప్రారంభించారు పార్లమెంట్ సభ్యునిగా గెలవడానికి సహకరించినటువంటి సిద్ధిపేట నియోజకవర్గ ప్రజలకి ఓటర్ మహాశైలందరికీ కూడా శిరస్ ప్రణామాలు తెలియజేస్తా ఉన్నారు నా ఈ గెలుపు లోపల సిద్దిపేట నియోజకవర్గ వచ్చినటువంటి ఓట్లు సిద్దిపేట ప్రజలు ఓటర్ మహాశైలు చూపించినటువంటి అభిమానానికి జీవితకాలం రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నరేంద్రుడి నాయకత్వంలో మూడోసారి దేశంలో భారత ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది త్వరలోనే మేమందరం కూడా పార్లమెంట్ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తాం తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ బిడ్డగా ఈ గడ్డకు రావాల్సినటువంటి ప్రతి అంశం విషయంలో ప్రతి సమస్య విషయం లోపల రఘునందన్ ఎట్లయితే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా తెలంగాణ శాసనసభలో పేద ప్రజల గొంతును వినిపించిండో అట్లే భవిష్యత్తులో భారత పార్లమెంట్లో కూడా మెదక్ పార్లమెంట్ కీర్తి ప్రతిష్టలను పెంచుతానని ఈ ప్రాంత సమస్యలన్నింటినీ స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా పరిష్కరించేందుకు నా ఛాయ శక్తులు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా ఈ విజయంలో సూర్యునితో పోటీపడి నాకంటే వేగంగా పనిచేసినటువంటి మా బూత్ కమిటీ అధ్యక్షులకి శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలకి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి తెలియజేస్తూ కొద్దిసేపట్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల కూటమి ఆంధ్రప్రదేశ్లో నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు అభినందనలు ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు ఎన్డీఏ ఈరోజు దేశంలో ఇరవై రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ ముఖ్యమంత్రుల్ని ఎదిగేటువంటి రీతి లోపల ప్రజలు ఆశీర్వచనం ఇచ్చిరంటే ప్రజల తీర్పును మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి స్వాగతించాలి కేవలం ఆరు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయి ఇరవై ఎనిమిదిలో ఇరవై రెండు రాష్ట్రాలు ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు ఇది ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు చూపిస్తున్నటువంటి అభిమానానికి కృతజ్ఞతకి మేము శిరస్సు వంచి నమసిమాంజల్ తెలియజేస్తూ ఈ ప్రాంత బిడ్డగా ఈ గడ్డ అభివృద్ధికి అహర్నిశలు పనిచేస్తానని మరోసారి తెలియజేస్తూ మొదటి కార్యక్రమం శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ కూడా గర్వదని శివ పార్వతుల కళ్యాణంలో పార్టిసిపేట్ అయ్యే అవకాశం కల్పించినటువంటి వైశ్య సంఘం పెద్దలందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు జై హింద్ జై భారత్ జై శ్రీరామ్